ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే, సాంఘిక జీవితంలో పేదల ఎడల అక్రమమైనటువంటి చర్యలు మనం చూస్తాం. పేదల ఎడల సాంఘిక జీవితంలో అక్రమంగా నడిచే చేసేటువంటి పనులు అన్నమాట. అవి ఈ అధ్యాయంలో చూడవచ్చు. మొదటి వచనం మనం చదువుతాం. ఎవడు ఎవడును తరమకుండనే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు. ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోతాడు. దుష్టుడు ఎవరు అంటే సాతాను. యాకోబు గారు ఒక సూత్రం చెప్పాడు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనాన్ని చదివితే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును అంటాడు. దుష్టుడైనటువంటి సాతానుని మనం ఎదిరించాలి. ఎదిరించే ముందు మనం దేవునికి లోబడాలి. దేవునికి లోబడి అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు అన్నాడు. నీతిమంతుడు అంటే క్రీస్తునందు విశ్వాసముంచినవాడు. క్రీస్తునందు విశ్వాసముంచినవాడు. రోమపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదవ వచనం, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. ఐదవ అధ్యాయం రోమపత్రిక మొదటి వచనాన్ని కూడా చదివితే, కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాం. కాబట్టి నీతిమంతులుగా తీర్చబడింది క్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారానే.
ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం, దేవునితో సమాధానము కలిగి ఉన్నాం. కాబట్టి నీతిమంతుడు అంటే దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు. యోహాను గారు తన మొదటి పత్రిక రెండు ఇరవై తొమ్మిదిలో రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, ఆయన నీతిమంతుడని మీరెరిగి ఉన్నాడలా నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదుము అంటాడు. నీతిమంతుడు అంటే నీతిని జరిగించేవాడు. మూడవ అధ్యాయం ఏడవ వచనం చదివితే, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతి వాడును నీతిమంతుడు అంటాడు. అలాంటి నీతిమంతులు ప్రభు మీద ఆనుకుని వారు ధైర్యంగా ఉంటారు. అందుకే నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉండును అంటాడు. కాబట్టి ప్రభు మీద ఆదు ఆనుకున్న నీతిమంతులుగా తీర్చబడిన వారే ఆయన మీద ఆధారపడుతూ ఆయన మీద ఆనుకుంటూ ధైర్యంగా ఉంటారు. అపొస్తలుల కార్యములు పద్నాలుగో అధ్యాయాన్ని మనం చదివితే మొదటి నుంచి, ఈకొనియాలో జరిగినదేమనగా, వారు కూడి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించారు. అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను పురికొల్పి వారి మనస్సులలో సహోదరుల మీద పగ పుట్టించారు. కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యంగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభు వారి చేత సూచక క్రియలను అద్భుతములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యమిప్పించుచుండెను. ప్రభువును ఆనుకున్నారు. ఈకొనియాలో జరిగింది ఏంటంటే, యూదులు సమాజ మందిరంలో ప్రవేశించి ఆ ఈకొనియాలో వారు తేటగా క్రీస్తును గూర్చి సువార్తను బోధించినందున అనేకులు యూదులేంటి, గ్రీసు దేశస్థులేంటి, వారు రక్షణ పొందారు, విశ్వసించారు. అయితే అవిధేయులైనటువంటి యూదులు అన్యజనులను పురికొల్పారు. వారి మనస్సుల్లో సహోదరుల మీద పగ పుట్టించారు. ఇప్పటికీ చూడండి, మతోన్మాదులు ఎందరో అనేకుల మనస్సుల్లో మన మన గురించి విషాన్ని చిమ్ముతున్నారు.
తెలియని వాళ్లకు కూడా, ఎరుగని వాళ్లకు కూడా ఈ విషపు మాటలు వారి హృదయాల్లో నింపి ఐక్యతగా ఉండే మన మీద, మనతో వారు ఐక్యతగా ఉంటున్నటువంటి ఐక్యతను చెడగొడుతూ ఉన్నారు. ఇప్పటికీ అలాగే జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ భక్తులు ప్రభు మీద ఆనుకొని అక్కడ బహుకాలం గడిపారట, ధైర్యంగా మాట్లాడారు. ప్రభు వారి చేత సూచక్రియలు అద్భుతాలు చేయించి తన కృపా వాక్యమునకు సాక్ష్యం ఇప్పిస్తూ వచ్చారు. ఇంకా మనం చూస్తే అపొస్తలుల కార్యములో పేతురు యోహానులు అధికారుల ఎదుట ధైర్యముగా మాట్లాడడం చూచి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉన్నవారు అని గ్రహించారు. అపొస్తలుల కార్యములు నాలుగో అధ్యాయంలో మనం ఆ సంగతులు చూస్తాం. పదమూడవ వచనంలో చూస్తే, వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి గుర్తెరిగిరి అందుకే పౌలు గారు తిమోతితో అంటాడు. తిమోతికి రెండు పత్రికలు రాశారు ఆయన. రెండవ పత్రికలో మొదటి అధ్యాయం ఏడవ వచనాన్ని మనం ఒకసారి చదివితే, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు ఓ తిమోతి అంటాడు. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను ఇచ్చాడు గాని పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. కాబట్టి నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. ప్రార్థనలో కూడా కృపాసింహాసనం యొద్దకు ధైర్యంగా వెళతాడు. క్రీస్తు యొక్క రక్తమును బట్టి ఎల్లవేళల పరలోకంలో ప్రవేశించుటకు మనకు ధైర్యం ఉంది. అందుకే హెబ్రీ పత్రికలో హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనం చదివితే, హెబ్రీ పత్రిక నాలుగు పదహారు, కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము అంటారు. పదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చదివితే, పదవ అధ్యాయం హెబ్రీ పత్రిక పంతొమ్మిది ఇరవై. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమును మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది అంటాడు. ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలంలో ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉంది. కాబట్టి ఎవరూ తరుమకుండానే దుష్టుడు పారిపోతాడు, నీతిమంతుడు సింహము వలె ధైర్యంగా ఉంటాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో రెండవ వచనం రెండవ వచనం దేశస్థుల దోషం వలన దాని అధికారులు అనేకులగుదురు, బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును అంటాడు. దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుతారు అంటాడు. అలాగే ఇశ్రాయేలీయుల దోషం చేసినందువల్ల వారిని పరిపాలించే రాజులు అనేకములయ్యారు. ఇశ్రాయేలీలు దోషం చేసినందువల్ల వారిని పరిపాలించేటువంటి రాజులైన అధికారులు ఎక్కువ మంది అయ్యారు. రాజుల మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం, అలాగే పదహారవ అధ్యాయం, రాజుల రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం, వాటిని చదివితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇశ్రాయేలు దేశస్థులు యెరోబాము మరి రెహబాము కాలంలో దేశం రెండు ముక్కలైంది. పది పది గోత్రాల వారు ఒక ప్రక్క, రెండు గోత్రాల వారు మాత్రమే దావీదు యొక్క కుమారులు ఏలారు. పది గోత్రాలను పరిపాలించినటువంటి రాజులు అనేకులయ్యారు. ఎందుకనంటే ఇస్రాయేలీలు దోషం, ఇశ్రాయేలీల యొక్క దోషం. అందుకే వాళ్ళు కూడా ఆ రాజులైనటువంటి అధికారులు కూడా, ఆ రాజులు కూడా ఎక్కువ కాలం పరిపాలించలేదు. కొద్ది దినాలు మాత్రమే పరిపాలించగలుగుతూ అనేకులు మారారనమాట. స్థిరముగా ఉన్నవాడు అక్కడునూ లేడు. కాబట్టి దేశస్థుల దోషం వలన దాని అధికారులు అనేకులవుతారు అంటారు. అయితే బుద్ధి జ్ఞానము గలవారి చేత దాని అధికారులు స్థిరపరచబడతారు అంటాడు. బుద్ధి జ్ఞానము గలవారి చేత దాని అధికారులు స్థిరపరచబడతారు.
పదకొండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదివితే సామెతల గ్రంథం, యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగుతుంది, భక్తిహీనుల మాటలు దాన్ని బోర్లతో వస్తాయి అంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే మూడో వచనం, బీదలను బాధించు దరిద్రుడు, బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకుని పోవు వానతో సమానుడు అంటాడు. బీదలను బాధించే దరిద్రుడు ఆహార వస్తువులు ఉండకుండా కొట్టుకుపోయే వానతో సమానుడు అంటాడు. విపరీతమైనటువంటి వర్షం కురిసిందనుకోండి, విపరీతమైన వర్షం కురిస్తే వరద వస్తుంది. ఆ వరదలో చాలాసార్లు చాలా ప్రదేశాల్లో, పల్లపు ప్రాంతాల్లో చాలామంది నిరాశ్రయులైపోతూ ఉంటారు. వారికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు, ఆహార వస్తువులన్నీ కూడా ఆహార పదార్థాలు ఆహార వస్తువులన్నీ కూడా కొట్టుకొని పోతాయి కొట్టుకొని పోతాయి. అలాగా బీదలను బాధించే దరిద్రుడు అలాంటి వానతో సమానము అంటాడు. అలాంటి వానతో సమానం. పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చదివితే, తన పొరుగు వారిని తిరస్కరించేవాడు పాపము చేయువాడు, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు అంటాడు. తన పొరుగు వారిని తిరస్కరించేవాడు పాపము చేయువాడు అంటాడు. ముప్పై ఒకటో వచనాన్ని కూడా చూస్తే సామెతలు పద్నాలుగు ముప్పై ఒకటి, దరిద్రుని బాధించేవాడు వాని సృష్టికర్తను నిందించేవాడు, బీదను బీదను కనికరించేవాడు ఆయనను ఘనపరచువాడు అంటాడు. కాబట్టి మనం బీదలను బాధించక వారిని కనికరించాలి. మత్తయి సువార్త పద్దె పద్దెనిమిదో అధ్యాయంలో ప్రభు ఒక ఉపమానం చెప్పారు. ఎందుకంటే పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొని కోరిన ఒక రాజును పోలి ఉందండి. అతడు లెక్క చూచుకొని మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు, పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడ్డాడు.
అంటే కొన్ని కోట్ల రూపాయలు అన్నమాట. అప్పుడు అప్పు తీర్చుటకు వాడి దగ్గర ఏమీ లేనందున వాని యజమానుడు వాడిని, వాని భార్యను, వాని పిల్లలను, వాళ్ళకి కలిగినది యావత్తు అమ్మి అప్పు తీర్చాలి అని ఆజ్ఞాపించాడు. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, అయ్యా నా ఎడల ఓర్చుకో, నీకంతా చెల్లిస్తాను అని చెప్పాడు. ఆ దాసుడు ఆ దాసుని యజమానుడు అతని మీద కనికరపడి వాడిని విడిచిపెట్టి వాని అప్పు అంతా కూడా క్షమించాడు. అయితే ఆ దాసుడు బయటికి వెళ్ళి తనకు యాభై రూపాయలు ఇవ్వాల్సిన వాడిని, యాభై రూపాయలు వచ్చి ఉన్న తన తోటి దాసుల్లో ఒకరిని చూచి వాని కాలర పట్టుకుని, నీవు నాకు ఇవ్వాల్సిందంతా చెల్లిస్తావా చెల్లించవా అని అడిగాడు. అందుకు ఆ తోటి దాసుడు అన్నాడు, అతని ఎదుట సాగిలపడి, నా ఎడల ఓర్చుకో బాబు, నీకు చెల్లించేదంతా కూడా నేను చెల్లిస్తాను అని వేడుకున్నాడు. అయితే వాడు ఒప్పుకోకుండా, నీవు వచ్చి ఉన్నది చెల్లించే వరకు చెరసాల్లో ఉండు అని చెరసాల్లో వేయించాడు. కాబట్టి వారి తోటి దాసులు జరిగినటువంటి సంగతి చూచి దుఃఖపడి వచ్చి జరిగిందంతా కూడా తన యజమానుడితో చెప్పారు. అప్పుడు ఆ యజమానుడు అతన్ని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతా క్షమించాను కదా, నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవును నీ తోటి వారిని కరుణించవలసి ఉండెను కదా అని వారితో చెప్పి, నీవు నాకు ఇవ్వాల్సిందంతా చెల్లించేంత వరకు బాధపరిచి వారి చేతికి వాళ్ళని అతన్ని అప్పగించు. అందుకే మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమించకపోతే నా పరలోకపు తండ్రి కూడా ఆ ప్రకారమే మీ ఎడల చేస్తాడు అని యేసయ్య చెప్పారు. కాబట్టి దరిద్రులను బీదలను బాధించకూడదు. బీదలను బాధిస్తే నువ్వు ఎంత గొప్పోడు అయినా దరిద్రుడివే. నువ్వు ఎంత గొప్పగా ఉన్నా, నీకు ఎన్ని ఆస్తి ఐశ్వర్యాలున్నా, బీదలను గనక బాధ పెట్టావు అంటే ఖచ్చితంగా నువ్వు దరిద్రుడు. అందుకే బీదలను బాధ పెట్టు దరిద్రుడు అన్నాడు. కాబట్టి మనం బీదలని పేదలను ఎప్పుడు బాధించకూడదు. నీ చేతనైతే నువ్వు సహాయం చేయి, అంతే తప్ప వారిని బాధించకూడదు. నాలుగో వచనాన్ని చదివితే మన భాగంలో, ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగడుచుందురు, ధర్మశాస్త్రమును అనుసరించేవారు వారితో పోరాడుదురు అంటాడు. ధర్మశాస్త్రాన్ని త్రోసివేస్తే అంటే దాని ప్రకారం నడవకుండా నా ఇష్టం వచ్చినట్టుగా నేను నడుస్తాను అనుకునేవాడు దుష్టుల్ని పొగుడుతాడట. ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు వారితో పోరాడుతారు. మనం ఉన్నటువంటి పాపిష్టి లోకం ఇలాంటిది. పవిత్రుడు సత్యస్వరూపమైన దేవుని ఉపదేశాలు అనుసరించేవారు దుర్మార్గాన్ని ఎదిరించి నిలుస్తారు. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయంలో మనం చూస్తాం. దూడను పూజించే సమయంలో యెహోవా పక్షమున ఉన్నవారు ఎవరో రండి అన్నప్పుడు లేవీలు వచ్చారు. లేవీలు వచ్చారు. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూస్తే, ఇదిగో మా బాధలన్నిటికీ కారణం నువ్వే కదా అంటాడు అహాబు రాజు ఏలియాను చూచి. వర్షం లేకుండా మంచు లేకుండా మూడున్నర సంవత్సరాలుగా మేము అలమటించిపోతా ఉన్నాం, దానికి గల కారణం నువ్వే అంటాడు అహాబు రాజు ఏలియాని. కానీ ఏలియా అంటాడు, నేనెందుకయ్యానయ్యా అంటూ ఒక మాట చెప్పాడు. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి మనం చూస్తే, అతడు నేను కాదు, యెహోవా ఆజ్ఞలను గైకొనక బయలు దేవతను అనుసరించి నీవు నీ తండ్రి ఇంటి వారు ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టువారై ఉన్నారు. శ్రమ పెట్టేది నేను కాదు అంటాడు. శ్రమ పెట్టేది నేను కాదు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తే దుష్టులతో పోరాడతాం. నెహెమ్యా గ్రంథంలో కూడా మనం చూస్తే, నెహెమ్యా గ్రంథం పదమూడో అధ్యాయం, నెహెమ్యా గ్రంథం పదమూడో అధ్యాయం మనం చూస్తే ఏడవ వచనం నుంచి, యెరూషలేమునకు వచ్చి ఎల్యాషీబు దేవుని మందిరంలో టోబియాకు ఒక గదిని ఏర్పరిచి చేసిన కీడంతా తెలుసుకుని బహు దుఃఖపడి ఆ గదిలో నుండి టోబియా యొక్క సామగ్రి అంతా అవతల పారేసి గదులన్నింటిని శుభ్రం చేయడని ఆజ్ఞాపించాడు.
యెరూషలేములో నెహెమ్యా లేని సమయంలో, అంటే యెరూషలేము ప్రాకారాలు కట్టిన తర్వాత రాజును దర్శించి ఆ తర్వాత కొన్ని దినాలు అయిన తర్వాత రాజు దగ్గర సెలవు పుచ్చుకుని మళ్ళీ వచ్చాడు, యెరూషలేముకి వచ్చాడు. ముందుగా గోడలు కట్టడానికి వచ్చాడు, కట్టాడు. తిరిగి రాజు రాజును దర్శించడానికి వెళ్ళాడు. మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి యెరూషలేము దేవాలయంలో ఎల్యాషీబు అనేటువంటి వాడు ప్రవక్త, యాజకుడు, దేవుని మందిరంలో టోబియా అనేవాడికి ఒక గదిని ఏర్పాటు చేశాడు. ఈ టోబియా ఎవడో? సన్బలపు సన్బలటు టోబియా వీళ్ళిద్దరూ కూడా నెహెమ్యా ప్రాకారాలు కట్టేటప్పుడు ఏమన్నారు? ఒక నక్క ఎగిరి గోడ మీదకు దూకిందంటే మొత్తం గోడలని పడిపోతాయని ఎద్దేవా చేశారు. యూదులకు ఆటంకాలు కలగజేశారు మందిరం కట్టే విషయంలో, యెరూషలేము యొక్క ప్రాకారాలు కట్టే విషయంలో. వీళ్ళిద్దరూ కూడా బహు తీవ్రంగా ఆ పని జరగకుండా ఆపు చేయాలని పెద్దలతో, అధికారులతో మాట్లాడి రాజు ఎదుటకు కూడా ఆ సమస్యను తీసుకువెళ్ళి ఇబ్బంది కలిగించిన వారు. ఇప్పుడు యెరూషలేము దేవాలయం కట్టబడిన తర్వాత ఈ ఎల్యాషీబు అనేవాడు దేవుని మందిరంలో టోబియాకి ప్రత్యేకంగా ఒక గది ఇచ్చాడంట. అందుకు నెహెమ్యాకు చాలా కోపం వచ్చింది, చాలా దుఃఖపడ్డాడు. ఆ ఎల్యాషీబు చేసిన కీడంతా తెలుసుకుని బహుగా దుఃఖపడి వెళ్ళి ఆ గదిలో నుండి టోబియా యొక్క సామగ్రి అంతా తీసి అవతల పారేశాడు. గదులన్నింటిని శుభ్రం చేయించి దేవుని మందిర పాత్రలు, నైవేద్య పదార్థాలు, సాంబ్రాణి అక్కడ పెట్టాలి అసలు యాక్చువల్గా, అవన్నీ ఎక్కడ ఉన్నాయి, అందుకని తెప్పించాడు. ఇంకా లేవీలు దేవుని మందిరంలో పరిచర్య చేసేవాళ్ళు. వాళ్ళకి రావాల్సినటువంటి భాగాలు వాళ్ళకి అందకపోవడం చేత సేవ చేసేటువంటి లేవీలు, గాయకులు తమ తమ పొలాలకు వెళ్ళిపోయారు, తమ తమ ప్రాంతాలకు వెళ్ళిపోయి పనులు చేసుకుంటూ ఉన్నారు అనే విషయం తెలుసుకున్నాడు. కాబట్టి నెహెమ్యా అధిపతులతో పోరాడి దేవుని మందిరానికి మీరు ఎందుకు లక్ష్య పెడతలేదు అని వారిని అడిగి వారిని సమకూర్చి తమ తమ స్థలాల్లో ఉంచాడు. ఇక్కడ గమనించండి, ధర్మశాస్త్రాన్ని అనుసరించేవాడు దుష్ట పనులు చేసేవారితో పోరాడతాడు. ధర్మశాస్త్రాన్ని త్రోసివేసేవాడు, ఎవడెలా పోతే నాకేంట్లే, ఎవడన్ని దుష్టకార్యాలు చేస్తే నాకేంటి, నేను బాగున్నాను కదా అని చెప్పి అనుకుంటా ఉంటాడు. నేను బాగున్నాను కదా అనుకుంటాడు.
కాబట్టి మనం ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తే దుర్మార్గాన్ని ఎదిరించి నిలవాలి, దుర్మార్గాన్ని ఎదిరించి నిలవాలి. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో చూస్తాం, ఏడవ వచనంలో, సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించండి అని వారిని ఖండిస్తాడు, గద్దిస్తాడు యోహాను, బాప్తిసమిచ్చి యోహాను. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయంలో చూస్తాం, ఫిలిప్పు హేరోదియను అంటే తన సహోదరుని భార్యను చేసుకున్నందుకు బాప్తిసమిచ్చి యోహాను అతన్ని ఎదిరించాడు. చతుర్థాధిపతి అయిన హేరోదు ఎదిరించాడు. కాబట్టి గమనించండి, దుష్టత్వాన్ని ఎదిరిస్తారనమాట ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు. అందుకే ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనం మనం చదివితే, ఎఫెసీ పత్రిక ఐదు పదకొండు, నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలివారై ఉండక వాటిని ఖండించండి అంటాడు. ఆరో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదివితే ఎఫెసీ పత్రిక ఆరు పదకొండు, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకోండి అంటాడు. కాబట్టి ధర్మశాస్త్రాన్ని మనం అనుసరించాడు అంటే వాక్యాన్ని అనుసరించి నడిచే వాళ్ళమైతే తప్పనిసరిగా దుష్టులను ఎదుర్కొంటాం, దుష్టత్వాన్ని ఎదుర్కొంటాం, దుర్మార్గాన్ని ఎదిరించి నిలబడతాం. అలాగే మనం దుర్మార్గాన్ని ఎదిరించి నిలవాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.